హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంకా రెండు రోజుల్లో అయితే వినాయక చవితి వచ్చేస్తుంది కదండి. రెండే రెండు రోజులు పెద్దవాళ్ళంతా బిజీగా ఉంటారు. అందులోనూ ఆడవాళ్ళైతే ఇల్లు క్లీనింగ్లో అంతా ఫుల్ బిజీలో ఉంటారనమాట. పిల్లలు మాత్రం గంతులు వేస్తూ ఉంటారు. ఎందుకో తెలుసా అండి? తొమ్మిది రోజులు నవరాత్రులాగా మన వీధుల్లో పెట్టే వినాయకుడికైతే పూజ చేస్తారు కదా. వీళ్ళంతా ఈవినింగ్ అయిందంటే ఇంకా సందడిగా కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఉంటాయి కదండి. చాలా బాగా చేస్తారు కదా, కాబట్టి పిల్లలంతా కూడా హ్యాపీగా ఉంటారు. ఇంతకీ వినాయక చవితి రోజు ఎప్పుడు శుభగడియలు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామా. శనివారం అయితే వినాయక చవితి వచ్చేసింది కదండి. వినాయక చవితి రోజున తెల్లవారితో ఉదయం పదిన్నర నుండి ఒంటి గంట లోపలైతే మనం పూజ అయితే చేసుకోవాలండి ఇంట్లో చేసుకునే వాళ్ళు. అలాగే సాయంత్రం నిమజ్జన కూడా ఆరు నుంచి ఏడు లోపల నిమజ్జనం చేసుకున్నామంటే మంచిదని పెద్దలు చెప్తున్నారండి. మేము ఇక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళుంటే కానీ అక్కడ అయ్యవారు చెప్పారు ఈ టైం అయితే మంచిదని చెప్పి. అందుకే నేనైతే ఇంకా తెల్లవారుతో పదిన్నర నుండి ఒంటి గంట లోపల పూజ అయితే చేసుకోవాలని డిసైడ్ అయిపోయాను అనమాట. అలాగే సాయంత్రం కూడా ఐదున్నర కల్లా వినాయకుడిని తీసుకొని నిమజ్జనం కాడికి వెళ్ళామంటే ఆరు నుంచి ఏడు లోపల మంచి టైం ఉందంటండి. ఆ టైంలో స్వామివారిని నిమజ్జనం చేయొచ్చు. మనం అనుకున్నవన్నీ కూడా జరుగుతాయంట. స్వామి ఆశీర్వాద ఆశీర్వాదం మనకి బాగా లభిస్తుందని అయ్యవారు చెప్పారండి. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే లాస్ట్ ఇయర్ నేను పూజ చేసుకున్న ఫోటో అనమాట. ఈ ఫోటోని వీడియోగా చేసి నేనైతే మీతో చెప్తున్నాను. లాస్ట్ ఇయర్ నేను పూజ ఎలా చేసుకున్నానో ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటానండి. ఎందుకంటే అప్పుడు నేను యూట్యూబ్ అనేది ఛానల్ పెట్టలేదు, ఇప్పుడే పెట్టానండి. అంటే జనవరిలో అయితే ఓపెన్ చేశాను యూట్యూబ్ ఛానల్ అనేది. అప్పటి నుంచి రోజు ఒక వీడియో లెక్కన పెడుతూ వస్తున్నాను. అందుకే ఇప్పుడు అందరూ పెడుతున్నారు కదండి, నేను షేర్ చేసుకుంటాను అనిపించి చేసుకోవాలనిపించి ఇప్పుడు షేర్ చేస్తున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ అయితే నేను ఇలా చేసుకున్నాను చూడండి ఎంత బాగా, అంటే నాకు వీలైనంతలో నేనైతే ఇలా డెకరేషన్ చేసుకొని పూజ చేసుకున్నానండి. ఇక్కడ మీరు చిన్న వినాయకుని అయితే చూస్తున్నారు కదా, ఈ వినాయకుడిని మా బాబు వాళ్ళ ఫ్రెండ్ అయితే ఫోన్ చేసి మరీ తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఈ స్వామివారికి అంటే ఈ చిన్న స్వామివారికి ఒక ప్రత్యేకత ఉందండి. ఇదిగో చూడండి, చాలా బాగున్నాడు కదా వినాయకుడు. ఈ బాబు వాళ్ళ ఫ్రెండ్ తీసుకొచ్చి ఇచ్చాడండి. తీసుకురావడమే అదృష్టం అనుకున్నాను. ఏంటి ఆ ప్రత్యేకత అంటారా? ఆవు పేడని పిడకలుగా చేసి తర్వాత మళ్ళీ పౌడర్ చేసుకొని అందులోనే పసుపు కలిపి చందనం, పసుపు, పన్నీరు, ఇంకా ఆవు పంచితము ఈ ఐదు రకాలతో ఈ వినాయకుడిని చేశారంటండి. వాళ్ళ ఇంటి దగ్గర అంతా కూడా ఇలా వినాయకులను చేసి గవర్నమెంట్ ఇచ్చిందంట. బాబుకి ఫోన్ చేస్తే కానీ నన్ను అడిగాడు, సరే తీసుకురమ్మని చెప్పాను. ఎందుకంటే మనకి రావడమే అదృష్టం కదండి. అందుకే ఇంకా వెళ్ళి తెచ్చేసుకున్నాం అనమాట.
నాకైతే చాలా సంతోషం వేసింది. మేము తెచ్చుకున్న విఘ్నేష్తో పాటు బాబు తెచ్చిన విఘ్నేష్ని కూడా ముందు పక్కనే పెట్టేసుకొని పూజ చేసుకొని తర్వాత ఇంట్లోనే నిమజ్జనం కూడా చేసుకున్నానండి. ఇదిగో చూడండి, ఒక చిన్న బకెట్ తీసుకొని నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళల్లో ఈ చిన్న వినాయకుడిని నిమజ్జనం చేసుకున్నాను అనమాట. నిమజ్జన చేసే ముందు స్వామికి ఏమైనా ఒక పండు పలహారం పెట్టి కర్పూరం హారతి అది ఇచ్చేసి తర్వాత నిమజ్జనం చేసుకున్నానండి. ఫైవ్ డేస్ అయితే పట్టిందండి అది కరిగిపోవటానికి, పూర్తిగా నిమజ్జనం అవటానికి. ఆ తర్వాత ఆ వాటర్ని ఇంట్లో అంతా కూడా చల్లుకున్నాము. తర్వాత మిగిలినవన్నీ కూడా బయట చెట్లకు పోయేసాను అనమాట. ఇకపోతే తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం ఆచరించుకొని పూజ గదంతా శుభ్రం చే నేనైతే ముందుగానే అంటే ముందు రోజే పూజ గది శుభ్రం చేసుకున్నానండి. పటాలన్నీ తుడిచి బొట్లు పెట్టేసుకున్నాను. ఇంక తెల్లవారితో తలస్నానం చేసుకొని బయట వాకిలి కడిగేసుకొని మంచిగా కలర్ ముగ్గులు వేసుకొని తర్వాత స్టవ్ దగ్గరికి వచ్చి ఇంకా వంట స్టార్ట్ చేసామంటే పూజ టైం కల్లా అన్నీ రెడీ అయిపోవాలన్నమాట. చాలా ఐటమ్స్ అయితే చేశాను. అంటే నాకు బాగా వచ్చినవన్నీ చేశానన్నమాట. స్వామికి కుడుములు అంటే ఇష్టం కదా, కుడుములు, ఇంకా ఉద్ది వడలు, బూరెలు, పూర్ణం బూరెలు, శనగలు ఇలా అన్నీ కూడా చేశానండి. ఇంకా సాంబార్, మిరియాల రసం, గట్టి పెరుగు, ముద్దపప్పు, నెయ్యి ఇవన్నీ కూడా స్వామికి బాగా ఇష్టం కదా. అలాగే బయట నుంచి కూడా లడ్డూలు తీసుకొచ్చి పెట్టేశామన్నమాట. ఇంకా పూజ సామాన్లు అన్నీ కూడా మా వారు పిల్లలు వెళ్ళి మార్కెట్కి తీసుకొచ్చారు. ఇదిగో చూడండి ఎన్ని రకాలు తెచ్చారో. స్వామివారికి ఇరవై ఒక్క పత్రం పెట్టాలంటారు కదండి, అంతకన్నా కూడా ఎక్కువే పెడుతూ ఉంటాం మనం మామూలుగా అయితే. ఆర్భాటం అనేది లేకుండా ఉంటే కానీ స్వామికి చెప్తాం, కానీ మనకి ఉన్నంతలో కూడా పెట్టి పూజ అయితే చేసుకోవచ్చు. ఇరవై ఒక్క రకం లేకపోయినా కూడా అటుకులతో లడ్డూలాగా చేసి పెట్టినా కూడా, అటుకుల బెల్లం వేసి లడ్డూలాగా చేసి పెట్టినా కూడా స్వామివారికి ఇష్టమటండి. అలా కూడా చేసి పెట్టేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ మాకు మార్కెట్లో అన్నీ దొరికాయి కాబట్టి కావాల్సినవన్నీ కూడా బాబు వాళ్ళు పండ్లన్నీ కూడా తెచ్చేసారనమాట. ఇదిగో చూడండి, యాపిల్స్, గ్రేప్స్, ఇంకా కలిమికాయలు అంటారు కదండి, వాటిని ఏమంటారో తెలియదు, ఇంకా వేరే పేరు. కలిమికాయలు, మొగల రేకుల పువ్వులు, ఆకులు, అరటి చెట్లు, చెరుకు చెరుకు చెట్లు, ఇంకా అన్నీ కూడా తెచ్చేసుకొని స్వామికి అలంకరించేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఇలా చేసుకున్నాం, కానీ మేము చిన్నప్పుడైతే అమ్మ వంటలన్నీ చేస్తూ ఉండేది. డాడీ నేను అయితే పూజ గదిలో స్వామికి పందిరి వేసేవాళ్ళమండి. మామిడాకు, నేరేడు చెట్టు ఆకులు, ఇలా ఒక మూడు రకాల ఆకులు అయితే తీసుకొచ్చేవాళ్ళము. జామాకు, మామిడాకు, నేరేడాకు అంటే ఈ మూడు తీసుకొచ్చి డాడీ పందిలు వేసేవాళ్ళండి. ఇప్పుడైతే వేరే పేరు అంటున్నారు, పందిరిని పాలవెల్లి అంటారంట కొన్ని సైడ్లో, మేమైతే పందిరి అంటామండి. దేవుణ్ణి ఎక్కడైతే మనం పెట్టాలనుకుంటామో ఆ ప్లేస్లో నాలుగు పక్కల రెండు నాలుగు కట్లు పెట్టేసుకొని పందిరి వేసి పందిరి మీద ఆకులంతా వేసేవాళ్ళం అన్నమాట. అంటే ఎన్ని రకాలు తెస్తామో అన్నీ కూడా చుట్టూ పైనంతా చ వేసేసేవాళ్ళము. మనం పెళ్ళిళ్ళకి ఎలా అయితే పందిరి వేస్తామో అలా వేసేవాళ్ళము. డాడీకి అన్నీ అందించేదాన్ని. ఆ పందిరికి కట్లు పెడతాం కదండి అటు ఇటు కూడా మనం పైన, వాటికి పండ్లకి మనకు పండ్లు కాడలు వస్తాయి కదా, వాటికి నేను దారం కట్టించానంటే డాడీ ఆ కట్లకంతా కూడా వాటిని కట్టేవాడు. కింద దేవుడి దగ్గరికి వేలాడేవాటి, అవి బాగా వేలాడుతూ ఉండేటివి, చాలా బాగుండేది. అమ్మ అయితే వంటలన్నీ చేసి పిండి వంటలన్నీ కూడా చేసుకొని తీసుకొచ్చేదనమాట. ఆలోపు మేము ఇలా అలంకరించుకునే వాళ్ళము. అమ్మ అన్నీ తీసుకొచ్చి పెట్టాక ఇంకేముంది, ఏమన్నా అప్పుడైతే వ్రత కథ అయితే ఎవరో ఒకరు చదివేవాళ్ళమండి. అందరం కూడా కొద్ది కొద్దిగా అలా చదువుకొని అక్షింతలు వేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని అమ్మ చేసిన వంటలన్నీ కూడా తినేసేవాళ్ళం అనమాట. అప్పుడైతే తెలియదు కానీ అన్నీ చేసి పెడుతూ ఉంటే తినేవాళ్ళమండి. ఇప్పుడు మా వరకు వచ్చి నేను చేయాలంటే అబ్బా అమ్మ ఎలా చేసిందో, ఎన్ని వంటలు ఒక్కటే ఎలా చేసిందో అనుకునే అనుకుంటూ ఉంటానన్నమాట. ఎందుకంటే ఇప్పుడు నేను ఇంట్లో ఒక్కటే చేస్తాను, ఇద్దరు బాబులే కదండి, వాళ్ళు సరిగా చెయ్యరు, ఏమైనా కట్ చేసేటివి ఉంటే చేసిస్తారు. ఇంకా పండగ అంటే అసలు పక్కకు కూడా రారనమాట, ఏం చెప్తానో ఏమో అనేసి ఒక్కదాన్నే చేసుకోవాలి, అన్నీ కూడా చేసుకుంటానండి. మా వారు పిల్లలు సేమ్ అండి. చిన్నప్పుడు మేము ఎలా అయితే మా నాన్నకి డాడీకి అందిస్తూ ఉండేవాళ్ళము, ఇప్పుడు కూడా మా పిల్లలు వాళ్ళ వాళ్ళ నాన్నకి అదేవిధంగా అందిస్తారు. దేవుడి దగ్గర అంతా డెకరేషన్ చేస్తారు నేను వంట చేసేసరికి. అంతా అయిపోయాక నేను కూడా వచ్చి పూజ దగ్గర కూర్చుంటాను. మా వారు వ్రత కథ చదువుతారండి, వినాయక స్వామి వ్రత కథ. ఆయన చిన్నప్పుడు మా మామయ్య గారు చదివేవారట, అందుకని ఇప్పుడు ఆయనే చదువుతూ ఉంటాడు. మేమంతా కూర్చొని స్వామివారికి పువ్వులు వేస్తూ ఉంటామన్నమాట. అక్షింతలు పువ్వులు అన్నీ కూడా పెడతాను. పువ్వు ఎప్పుడు కానీ అక్షింతల్లో తుంచి వేయకూడదండి, గుర్తుపెట్టుకోండి. స్వామికి మనం విడిగా మనకు మల్లెలకు జాజులు ఇవి దొరుకుతాయి కదండి, ఇలాంటివి తెచ్చుకొని అక్షింతల్లో కలుపుకొని వేసుకోవచ్చు. అంతేగాని ఇలా రోజా పువ్వులు చామంతి పువ్వులు వీటిని తుంచి రేకులు అయితే అక్షింతల్లో వేయకూడదు. ఇక ఆయన వ్రత చదువు కథ చదువుతూ ఉంటే మేము నేను పిల్లలు అక్షింతలు వేస్తూ ఉంటాము స్వామివారి పాదాల దగ్గర. ఆ పువ్వులు అక్షింతలు కలిపి వేస్తామండి. కథ అంతా చదివేసుకున్నాక మా ఆయన దగ్గర నేను అక్షింతలు వేయించుకుంటాను. తర్వాత మేమిద్దరం కలిసి పిల్లలకి వేస్తాము. నలుగురం కలిసి మా అత్తమామ దగ్గర అక్షింతలు వేయించుకుంటాము. వాళ్ళు వాళ్ళకే వేసుకుంటూ ఉంటారనమాట. అలా అక్షింతలు వేసుకోవడం వల్ల సాయంత్రం పూట మనం బయట వెళ్ళినప్పుడు చంద్రుని శాపం అనేది మనకి తగలకుండా ఉంటుందని చెప్తారు పెద్దవాళ్ళు. అలాగే ముఖ్యంగా పిల్లలు బుక్స్ కూడా పెట్టాలండి. నేను ఇది చెప్పడం మర్చిపోయాను. ఈ బుక్స్లో కూడా ఒక కథలాగా ఉందన్నమాట మా చిన్న బాబుది. బుక్స్ తీసుకురారా బొట్లు పెట్టి దేవుడి దగ్గర పెడతానంటే ఒక్క డైరీ తీసుకొస్తాడండి. ఇప్పుడైతే కాలేజీకి వెళ్తున్నాడు, కానీ స్కూల్కి వెళ్ళేటప్పుడు నాకైతే నవ్వు వస్తుంది. ఎందుకంటే డైరీ తీసుకొచ్చి ఇచ్చేస్తాడు. టెక్స్ట్ బుక్స్ అన్నీ తీసుకురారా అంటే డైరీలో టైం టేబుల్ మొత్తం ఉంటుంది, అన్ని టెక్స్ట్ బుక్ల పేర్లన్నీ ఉంటాయమ్మా అంటాడు. ఇక నవ్వుకుంటూ నేనే వెళ్ళి మళ్ళీ ఒక రెండు బుక్కులు తీసుకొచ్చి అక్కడ పెట్టేదాన్ని అనమాట. బుక్స్కి కూడా మనం పసుపు కుంకుమ బొట్లు పెట్టి లేకుంటే స్వస్తిక్ గుర్తు కానీ వేసి పెడితే మంచిదండి పిల్లల బుక్స్కి. ఇలా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక పిల్లల్ని గుంజులు తీపిచ్చాలండి ముందుగా అయితే. ఎందుకంటే మేము కూడా చిన్నప్పుడు అలాగే చేసేవాళ్ళం. మా డాడీ మా దగ్గర గుంజులు తీయించి చివరిలో ఒక పది నిమిషాలైనా కూడా బుక్స్ ఎత్తుకొని చదవండి అని చెప్తారనమాట. మేము బుక్ అయితే చదివితే కానీ నిమజ్జనం చేయటానికి పొలం దగ్గరికి పంపించరు. అప్పట్లో అయితే పొలం దగ్గర బావిలు ఉంటాయి కదండి, ఆ బావిలో వేసేవాళ్ళము. ఇప్పుడైతే మాకు తిరుపతిలోనే వినాయక సాగర్ ఉంది. వినాయక సాగర్ దగ్గరికి తీసుకెళ్ళి మేమైతే వేస్తామన్నమాట, నిమజ్జనం చేస్తాము వినాయకుడిని. నేనైతే ఇలా పూజ చేసుకుంటానండి. బోర్ కొట్టించానా, సోదిలా అనిపించిందా, ఎందుకండి షేర్ చేసుకోవాలనుకున్నాను. నా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా టూ ఇయర్స్ బ్యాక్ కూడా కొద్దిగా స్టోరీ చెప్పానండి, వినండి, ఏమనుకోకండి, తిట్టుకోకండి. మెయిన్ అయితే మీకు చూపెడతాను ఇప్పుడు నేను ఆ స్టోరీ వల్ల కూడా. అసలు మా ఇంటికి వినాయకుడు మూసికము రెండు ఇద్దరు కూడా వచ్చారనమాట. అది చూపెడతాను మీకు, హారతి చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగో చూడండి, మీరు గమనించినట్లయితే కానీ టూ ఇయర్స్ బ్యాక్ అయితే మేము ఇంకొక ఇంట్లో ఉన్నామండి. అక్కడ వినాయక స్వామి పూజ అంతా అయిపోయాక కొబ్బరికాయ కొట్టాక హారతి ఇస్తాం కదా, హారతి ఇచ్చినప్పుడు మా బాబు అయితే ఫొటోస్ తీశాడండి. ఒక ఫోటోలో ఏమో వినాయకుడు ప్రతిబింబం అలాగే వచ్చింది గమనించండి. ఇంకొక ఫోటోలో అయితే మూసికం అయితే అలాగే దిగిపోయాడు చూడండి ఫోటోకి. చాలా ముచ్చటేసిందండి, ఆశ్చర్యం వేసింది మాకైతే. స్వామివారి అనుగ్రహం అయితే మా ఇంటి మీద ఉంది, కుటుంబం పైన అని చెప్పి చాలా సంతోషం వేసింది. చూడండి ఎంత అదృష్టం ఉండాలి కదా ఇలా రావాలంటే. ప్రతిబింబాలు అయితే అలాగే దిగిపోయాయండి హారతిలో. మామూలుగా అయితే ఏమైనా టెంపుల్స్ దగ్గర హోమం జరిగేటప్పుడు హోమం కానీ మనం ఆ అగ్నిని ఫోటో తీసామంటే అక్కడ ఏ దేవుడితో హోమం చేస్తూ ఉంటే కానీ పేరుతో ఆ ప్రతిబింబాలు అలా వస్తాయి అని వింటూ ఉంటాం కదండి. నాకైతే ఇంట్లో ఇలా హారతిలో ఒక దాంట్లో వచ్చి వినాయకుడు, ఒక దాంట్లో మూసికము, ఇద్దరు కూడా వచ్చారండి మా ఇంటికి. మమ్మల్ని ఆశీర్వదించారని చెప్పి చాలా సంతోషం వేసింది నాకు, హ్యాపీగా ఉన్నింది. ఎంతగానో పుణ్యం చేసుంటే కానీ ఇంత అదృష్టం అయితే దొరకదు కదండి. మనం ఇంట్లోనే ఇలా మనకి స్వామివారి ప్రతిబింబాలు కనిపించాయంటే ఆ స్వామివారి ఆశీర్వాదం మా కుటుంబం పైన ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇంతసేపు కూడా నా చిన్నప్పటి విషయాలు, ఇప్పటి మొ లాస్ట్ ఇయర్ వరకు మేము పూజలు చేసుకునేటివన్నీ చెప్పాను. మీకు కొంచెం బోర్ కొట్టే ఉంటుంది, కొంచెం కాదు చాలా వరకు బోర్ కొట్టుంటుంది, సారీ అండి. ఇంతే కాదండి, ఇప్పుడు నేను శనివారం చేసుకునే పూజ కూడా తర్వాత వీడియో చేసి అయితే మీకు పెడతాను, అది కూడా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. నేను ఎలా పూజ చేసుకుంటానో మీతో షేర్ చేసుకోవాలనిపించి నా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ కూడా ఒకసారి మళ్ళీ గుర్తు చేసుకుంటూ మీతో షేర్ చేసుకున్నాను అనమాట. వీడియో నచ్చుంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. మళ్ళీ పండగ రోజు అయితే కలుద్దాము ఇంకొక వీడియోతో, ఇలాగే వినాయక స్వామి వీడియోతోనే కలుద్దామండి. ఎలా చేశాను ఏంటి అన్నది కూడా మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చుంటే కానీ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి.